పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జనవరి 17వ తారీఖు శుక్రవారం ఈనాటి సువార్త పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాటి మొదటి పట్టణము హెబ్రీలకు రాయబడిన లేఖ 4వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు మరియు 11వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయం 1వ వచనం నుండి 12వ వచనం వరకు. సువార్తను భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. పక్షవాత రోగి స్వస్థత. కొన్ని దినములు గడిచిన పిమ్మట యేసు మరలా కపెర్నహూము చేరెను. ఆయన ఇంటి యొద్ద ఉన్నాడని విని జనులు అచ్చటకు గుంపులు గుంపులుగా వచ్చిరి. ఆ ఇంటి ముంగిట కూడా జనులు కిక్కిరిసియుండిరి. యేసు వారికి బోధించుచుండగా కొందరు ఒక పక్షవాత రోగిని నలుగురి సహాయంతో తీసుకువచ్చిరి. కానీ జనులు కిక్కిరిసి ఉన్నందున వారు ఆయన చెంతకు రాలేకపోయిరి. అందుచే వారు ఆయన ఉన్న చోటకు పైగా ఇంటి కప్పును తీసి పడకతో పాటు ఆ పక్షవాత రోగిని దించిరి. వారి విశ్వాసమును చూసి యేసు పక్షవాత రోగితో, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అనెను. అందుకు అచ్చటనున్న కొందరు ధర్మశాస్త్ర బోధకులు, ఇతడు దేవదూషణము చేయుచున్నాడు, దేవుడు తప్ప మరెవ్వరు పాపములను క్షమింపగలరు అని లోపల తర్కించుకొనసాగిరి. యేసు వారి ఆలోచనలను ఎరిగి వారితో, మీరెట్లా తలంచుచున్నారు? ఏది సులభతరము? నీ పాపములు క్షమింపబడినవనుటయా, లేక నీ పడకనెత్తుకుని పొమ్మనుటయా? మనుష్య కుమారుడును ఈ లోకంలో పాపములను క్షమించు అధికారము కలదని మీకు నిరూపింతును అని పక్షవాత రోగితో, నీ పడకను ఎత్తుకొని నీ ఇంటికి పొమ్ము అని పలికెను. వెంటనే వాడు లేచి పడకను ఎత్తుకొని వెళ్ళిపోయెను. దానిని చూచిన అచ్చటి ప్రజలందరూ ఆశ్చర్యపడిరి. ఇట్టివి మనము ఎన్నడూను చూడలేదు అని దేవుని స్తుతించిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం పక్షవాత రోగికి స్వస్థత. అద్భుతాలు చేసే యేసు మళ్ళీ కపెర్నహూముకు వచ్చారన్న వార్త దానవాలుగా వ్యాపించింది. జనులు గుంపులు గుంపులుగా వచ్చారు.
ఈ గుంపులలో యూదులే కాక ఇతర విశ్వాసులు కూడా వచ్చి ఉండవచ్చు. స్వస్థత కోసం కొందరు, ఈ స్వస్థతలు చూడాలని కొందరు తండోపతండాలుగా జనం వచ్చి చేరుతూ ఉన్నారు. అయితే తానెందుకు వచ్చాడో ప్రజలకు తెలియచేయటం ఒక అవసరమని ఆయనకు అనిపించింది. శారీరక స్వస్థతల వెనుకనున్న ఆత్మ సంబంధమైన అంతరార్థాన్ని ప్రజలు గ్రహించాలి. ఒక ఇంట్లో యేసు జనంలో బోధించడం ప్రారంభించాడు. ఆ ఇంటి ముంగిట జనులు కిక్కిరిసియుండిరి. ఎందుకో యేసు పైకి తలెత్తి చూశాడు. పైకప్పును ఎవరో తొలగించి పెద్ద రంధ్రం చేస్తూ ఉన్నారు. ఒక స్నేహితుని కోసం నలుగురు స్నేహితులు శ్రమపడుతూ ఉన్నారు. తమ స్నేహితుడు పక్షవాతం అనే వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. కుటుంబానికి ఆధారమైన వ్యక్తి పక్షవాతంతో బాధపడటం నలుగురు స్నేహితులు తట్టుకోలేకపోయారు. యేసు మాత్రమే స్వస్థత పరచగలడని విశ్వసించి సాహసం చేసి ఇంటి పైకప్పు ద్వారా తాళ్లతో మంచం పైనున్న పక్షవాత స్నేహితుని యేసు ముందు దించారు. తమ స్నేహితునికి మేలు జరగాలని వారికి బలమైన కోరిక. ఎవరెన్ని తిట్టినా ఊరుకున్నారు. జనాన్ని చూసి ఆ రోజుకి కుదరదులే, రేపు చూద్దాం అనుకోలేదు. క్రీస్తు పక్షవాత రోగి వైపుకు జాలిగా చూశాడు. అతని అస్సలు సమస్య పాపం. శారీరక స్వస్థత చేకూరక మునిపే అతని పాపాలను క్షమించాడు. యేసు చేసే అన్ని అద్భుతాల్లోకి పాపిని క్షమించటం అత్యద్భుతం. యేసు చుట్టా చూశాడు. ధర్మశాస్త్ర బోధకుల హృదయం లోపలికి చూశాడు. దైవదూషణం నేరం ఆయనపై మోపడానికి ఒక విషయం కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. పాపాలు క్షమించగలిగింది దేవుడొక్కడే. కాబట్టి తనను దేవునితో సమానం చేసుకుంటున్నారని వారు భావించారు. అయితే పాపమును క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని తెలుసుకునవలెనని నీవు లేచి నీ పడకను ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను అని యేసు పలకగానే వెంటనే వాడు లేచి తన పడకను ఎత్తుకొని వెళ్ళిపోయెను. రోగాన్ని స్వస్థపరచడం, ఆ రోగి పాపాలను మన్నించడం రెండు వేరు కాదు. ఒకదానితో ఒకదానికి సంబంధం ఉంది. మనము శరీరం వేరు కావు అనే దాన్ని మనం అవగాహన చేసుకుందాం. ప్రియ స్నేహితులారా, ఇంతటి చక్కని ఒక అద్భుతాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి ఈనాడు అనేక మంది స్వస్థతలు పొందినప్పటికీ విశ్వాసం నానాటికి సన్నగిల్లుతూ ఉంది. మనలో ఉన్నటువంటి విశ్వాసం ఏ విధంగా ఉందో పరీక్షించుకోవాలి. మరి ఈ నలుగురు స్నేహితులు కూడా నాలుగు దిక్కుల మనకి తెలియజేస్తూ ఉంది. మరి నాలుగు దిక్కుల నుంచి కూడా ప్రభు చెంతకు రావడం, స్వస్థత పొందటం మనం ధ్యానిస్తూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం, మనం అనుభవిస్తూ ఉన్నాం. ఇటువంటి అద్భుతాలు మన జీవితంలో జరగాలని కోరుకుందాం. మరి మనలో పాపం ఉండగా దేవుడు మనకి చాలా దూరం అయిపోతూ ఉంటుంది. ముందుగా మనలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టడానికి ప్రయాసపడదాం. మనలో పాపం ఉండగా మరి ఈనాడు స్వస్థత కలిగిన వ్యక్తిని ముందు పాపాలు క్షమించాడు, ఆ తర్వాత స్వస్థతను చేకూర్చారు. మనం స్వస్థతను పొందాలి అంటే మనలో ఉన్న పాపాన్ని గ్రహించాలి. గ్రహించిన పాపాన్ని వదిలిపెట్టడానికి, చేసిన పాపాలను ప్రభు చెంత ఒప్పుకోవటానికి సంసిద్ధత కలిగి ఉన్నప్పుడే మనం స్వస్థతను అనుభవించగలం. మరి తల్లి శ్రీ సభ మనందరికీ కూడా పాప సంకీర్తనం అనేటువంటి గొప్ప అభ్యంగనాన్ని ఏర్పాటు చేసి ఉంది. ఆ అభ్యంగనాన్ని భక్తి శ్రద్ధలతో ఉపయోగించుకొని పాప క్షమాపణం పొంది దేవునికి దగ్గరవుదాం. మన జీవితంలో మరి పొరుగు వారి జీవితాల్లో అనేక అద్భుతాలు జరగాలని, స్వస్థతలు జరగాలని మన విశ్వాసం ద్వారా కోరుకుందాం. దేవుడు చేసే మేలులకు కృతజ్ఞతలు తెలుపుతూ మన జీవితాల్లో అనేక అద్భుతాలు చేయమని బ్రతిమాలి వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.